Hi friends, welcome back to my channel. పచ్చిమిరపకాయలు వంటకాల రుచిని రెట్టింపు చేస్తుంది. సలాడ్స్, రైతాలో పచ్చిమిరపకాయలను జోడించడం వల్ల దాని రుచి పెరుగుతుంది. ఎండుమిర్చి పొడి కన్నా పచ్చిమిర్చి ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చిమిరపకాయ ప్రత్యేకత దాని ఘాటు ద్వారా మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని కూడా పోషిస్తుంది. విటమిన్ సి పచ్చిమిరపకాయలో అధిక మొత్తంలో ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని బలంగా చేస్తుంది. ఇది కాకుండా ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. పచ్చిమిరపకాయలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పచ్చిమిరపకాయ ఆహార రుచిని పెంచడమే కాకుండా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో జీరో క్యాలరీలు ఉన్నాయి. పచ్చిమిరపకాయలను క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా శరీర జీవక్రియ ఆరోగ్యంగా ఉంటుంది. పచ్చిమిరపకాయలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పచ్చిమిరపకాయలు తీసుకోవడం వల్ల ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. పచ్చిమిరపకాయ తినడం వల్ల కొలెస్ట్రాల్ నియంత్రించబడుతుంది. రక్త సరఫరా సజావుగా జరుగుతుంది. దీని కారణంగా రక్తం గడ్డకట్టడం ఏర్పడదు. గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదం కూడా తగ్గుతుంది. పచ్చిమిరపకాయలో కెప్సాలిన్ అనే మూలకం ఉంటుంది. ఇది రుచిలో పదునైనది, కానీ మెదడులోని ఒక భాగమైన హైపోథాలమస్ను ప్రభావితం చేసిన వెంటనే శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.